హాయ్ అందరికీ, welcome back to our channel. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి రెండవ రోజు ప్రసాదంగా సమర్పించే నిమ్మకాయ పులిహోరని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక గుప్పెడు పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్ మీద దోరగా వేయించుకోవాలి. పల్లీలు మాడిపోకుండా దోరగా వేయించుకుంటే పులిహోర మంచి టేస్ట్ ఉంటుంది. ఇందులోకి ఒక స్పూన్ వరకు పచ్చెనగపప్పు వేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. ఇవి కాస్త రంగు మారిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే కొన్ని అల్లం ముక్కలు వేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా ఉన్నటువంటి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వీటన్నిటిని లో ఫ్లేమ్ మీద వేయించుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఇవి కూడా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకోవాలి. నిమ్మరసాన్ని వేసుకుంటే పచ్చిమిర్చి అనేటివి కారం లేకుండా పుల్ల పుల్లగా పులిహోరలో చాలా బాగుంటాయి. అలాగే లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాసు రైస్ని వండి పక్కన పెట్టేసుకున్నాను. అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ఇంతకుముందు ఒక స్పూన్ వరకు నిమ్మరసము పోపులో వేసుకున్నాం కదా, ఇంకొక స్పూన్ వరకు రైస్లో నిమ్మరసాన్ని వేస్తున్నాను. అలాగే ఇందులోనే పోపు కూడా వేసేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యే విధంగా రైస్ని కలుపుకోవాలి. ఫస్ట్ కొంచెం వేడిగా ఉన్నట్లయితే ఫస్ట్ స్పూన్తో కలిపేసుకొని కొంచెం చల్లారాక చేతితో మిక్స్ చేసుకుంటే టేస్టీ టేస్టీ పులిహోర అయితే రెడీ. నాకైతే చూస్తుంటేనే నోరూరిపోతుంది. నాకు తెలిసి పులిహోర అంటే అందరికి ఇష్టమే. అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రసాదాలలో ఈజీగా అయిపోయేటువంటివి పులిహోర అలాగే దద్దోజనం అండి. చాలా సింపుల్గా చేసేయచ్చు. మీకు ఈ పులిహోర రెసిపీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మూడవ రోజు అమ్మవారికి ప్రసాదంగా సమర్పించే కొబ్బరన్నంతో రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఉంటాను. Thanks for watching.